హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి beans boiling చూసారు కదా. ఒక గిన్నెలో వాటర్ పోసుకుని అందులో ఈ విధంగా beans అన్నీ వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా సాల్ట్ వేసుకోండి. వేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇలా స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. చూసారు కదా ఏ విధంగా boiling అవుతున్నాయో. ఇట్లా బాగా boiling అవనివ్వాలి. చూసారు కదా, boiling అయిపోయిన తర్వాత గిన్నెలో అవన్నీ కొన్ని కూల్ వాటర్ వేసుకుని గిన్నెలో అవన్నీ తీసాను. గింజలు చూసారు కదా ఏ విధంగా వస్తున్నాయో. ఇంకా ఇవి కొంచెం లేతగా ఉన్నాయి, కొద్దిగా కొంచెం ముదిరితే కనుక పెద్ద పెద్ద గింజలు ఉంటాయి. చూసారు కదా beans ఎలా ఉన్నాయో. నేను ఎక్కువ కర్రీస్కి ఉపయోగించను, ఫ్రైకి కూడా ఉపయోగించను. ఓన్లీ ఉడకబెట్టి ఇందులో ఉన్న గింజలు మాత్రమే తింటాము. చూసారా ఫ్రెండ్స్, గింజలు కొన్ని ఒలిచాను, లేతగా ఉన్నాయి, అందుకనే చిన్న చిన్నగా ఉన్నాయి గింజలు. ఈ విధంగా ఉడకబెట్టుకుని గింజలు తీసుకుని కూడా తినొచ్చు, చాలా బాగుంటాయి. అలాగే ఫ్రై చేసుకోవచ్చు, కర్రీ కూడా చేసుకోవచ్చు. Okay, bye friends.